రహదారుల అభివృద్ధికి బాటలు వేస్తూ రావిపాడు నుంచి సంతగుడిపాడు రహదారి అభివృద్ధికి శంకుస్థాపన చేసిన నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు. రావిపాడు నుంచి సంతగుడిపాడు వరకు రహదారి అభివృద్ధి పనులకు నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మంగళవారం శంకుస్థాపన చేశారు. నాబార్డ్ నిధులతో ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల వ్యయంతో ఈ రహదారి నిర్మాణం జరగనుంది. ఈ సందర్భంగా శిలాఫలకం ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రహదారుల అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా రహదారుల నిర్మాణం, మరమ్మతుల కోసం గణనీయమైన నిధులు కేటాయించారని ఆయన పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో రెండు వేల కిలోమీటర్ల కొత్త రహదారుల నిర్మాణం కోసం వెయ్యి కోట్లు, దెబ్బతిన్న రహదారుల మరమ్మతుల కోసం ఐదు వందల కోట్లు కేటాయించినట్లు తెలిపారు. అలాగే రాష్ట్రంలో ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై మూడు కిలోమీటర్ల రహదారుల నిర్మాణానికి ఎనభై ఐదు వేల కోట్ల ఖర్చుతో ప్రాజెక్టులు చేపట్టాలని ప్రతిపాదించగా రాబోయే రెండేళ్లలో ఒక లక్ష కోట్లు కేటాయించేందుకు కేంద్రం హామీ ఇచ్చిందన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నేతలు కొల్లి బ్రహ్మయ్య, సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ రహదారి అభివృద్ధి పనులు స్థానిక సమాచార వ్యవస్థను మెరుగుపరచడంతో పాటు ప్రాంతీయ మౌలిక వసతులను బలోపేతం చేస్తాయని అధికారులు తెలిపారు.
BHARATHA VANITHA T V.